వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేవలం 11 ఎమ్మెల్యే సీట్లు మాత్రమే వచ్చాయి. సో ఇంకా ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి రాలేరు. ఒకవేళ వచ్చినా కూడా జనమేమి పెద్ద పట్టించుకోరు అని చంద్రబాబు నాయుడు గారు భావించినట్లున్నారు. కానీ ఇటు ప్రాక్టికల్గా గ్రౌండ్స్లో చూస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఫీల్డ్లోకి వస్తే ఆ జనాల ఆప్యాయతల రవ్వంత కూడా తేడా లేదు. ఆయన ఫీల్డ్లోకి రాకుండా లేడు, వచ్చేలా చంద్రబాబు నాయుడు గారి సర్కారే చేసింది. ఆయన జనంలోకి వస్తే ఆ జనాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయని వాళ్ళు కూడా అరే మరి ఇంత అభిమానం ఉంది, ఎట్లా ఓడిపోయారు, ఎట్లా 11 సీట్లకు పరిమితమయ్యారు అని చెప్పి మాట్లాడుకునే పరిస్థితి. సో ఇవన్నీ జగన్ గారు జనంలోకి రావడం, జనం ఆయన దగ్గర విపరీతంగా వెళ్ళడం, ఆయన మీద ఫుల్ ఎఫెక్షన్ చూపించడం, ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారిలో ఫుల్ అసహనాన్ని కలిగిస్తూ ఉన్నాయి. కారణం ఏంటో తెలియదు కానీ జగన్ గారు జనంలోకి రావడం, జనం జగన్ గారి వెంబడి విపరీతంగా పరిగెత్తడం, ఇప్పటికి కూడా జగన్ గారి దగ్గరికి జనం బాగా వెళ్ళడం, ఇవంతా చంద్రబాబు గారిలో తీవ్రమైన అసహనాన్ని కలిగిస్తూ ఉన్నాయి. ఆ అసహనంలో నుండే జగన్ను మట్టిలో కలిపేయండి, శాశ్వతంగా కలిపేయండి, దుర్మార్గుడు, నీచుడు, రాష్ట్రంలోనే ఉండొద్దు, శాశ్వతంగా లేకుండా చేయాలి, రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈవెన్ వరద ప్రభావిత ప్రాంతాల్లో జగన్ పర్యటించిన చంద్రబాబు నాయుడు గారు పాపం తట్టుకోలేకపోయారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి అసహనాన్ని మరింత పతాక స్థాయికి పెంచబోతూ ఉన్నారు. మరి అసహనంలో నుండి చంద్రబాబు నాయుడు గారు తీసుకునే కొన్ని నిర్ణయాలు, అమలు చేసే విధానాలు ఎట్లుంటాయో మనకు తెలియదు కానీ చంద్రబాబు గారి అసహనాన్ని మాత్రం పతాక స్థాయికి పెంచబోతూ ఉన్నారు. కారణం, తాను లండన్ పర్యటన నుంచి తిరిగి వచ్చిన తర్వాత వరుస పెట్టి జనాల్లోకి వెళ్ళే విధంగా కొన్ని కార్యక్రమాల రూపకల్పన జరగబోతూ ఉంది. మొదట వాళ్ళ పార్టీ క్యాడర్తో కనెక్టివిటీ అయ్యే దగ్గర నుంచి, వాళ్ళ పార్టీ క్యాడర్ని కలిసే దగ్గర నుంచి ప్రోగ్రామ్స్ రూపకల్పన జరగబోతూ ఉన్నాయి. ఆ తర్వాత నెక్స్ట్ జనాలకు ఇచ్చినటువంటి హామీలు అవి అమలు కోసం నెక్స్ట్ అన్నిటికీ వరుస పెట్టి జగన్ గారు జనంతో ఉండబోతూ ఉన్నారు. అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కొన్ని పదవులను మార్చుకుంటూ, ఇన్ఛార్జీలను మార్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. మనం చూసాం తాజాగా కూడా అనంతపురం జిల్లాకి అధ్యక్షుడిగా అనంత వెంకట్రామిరెడ్డి గారిని, శ్రీ సత్యసాయి జిల్లాకు అధ్యక్షులుగా మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ గారిని, తూర్పుగోదావరి జిల్లాకేమో చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారిని అండ్ రాజమండ్రికి సంబంధించి మార్గాని భరత్ను ప్రెసిడెంట్స్గా నియమించారు. అంతకుముందు కొన్ని ఇన్ఛార్జీలకు నియామకాలు చేపట్టారు అండ్ మరికొన్ని. సో త్వరలో అన్ని చోట్ల కూడా నియామకాలు పూర్తి కాబోతూ ఉన్నాయి. నెక్స్ట్ నేరుగా మొదట క్యాడర్ దగ్గరికి, తర్వాత జనం దగ్గరికి వరుస పెట్టి కార్యక్రమాలు పెట్టుకొని రాబోతూ ఉన్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారిలో అసహనాన్ని పతాక స్థాయికి తీసుకెళ్ళబోతూ ఉన్నారు. ఒకవైపు ఇక్కడ జగన్ జనంలోకి వస్తారు, జనమేమో జగన్ వెంబడి విపరీతంగా వెళ్తారు. ఏదో ఒక సందర్భంలో జగన్ చేసిన మంచి ఏమో కనిపిస్తూనే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రతి పని, అమలు చేసే ప్రతి విధానాన్ని జగన్ గారి పాలనతో కంపేర్ చేసి చూస్తారు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారిలో అసహనాన్ని పెంచబోతూ ఉన్నాయి. సో డెఫినెట్లీ నో డౌట్ రాష్ట్రంలో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అందరికీ మేలు జరిగే విధంగా చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి విధానాలు తీసుకోలేరు, అమలు చేయలేరు. కారణం వాళ్ళ first and first and first and first always the first priority is Amaravati కాబట్టి, వీళ్ళంత ఎక్కువ అక్కడ ఖర్చు పెడదామనేసి చూస్తారు కాబట్టి. అండ్ సంక్షేమం విషయంలో నో డౌట్ జగన్ గారితో చంద్రబాబు గారు పోటీ పడలేకపోవచ్చు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి way of working style different ఉంటుంది. సో వెరసి ఒకటైతే ఫ్యాక్ట్, లండన్ పర్యటన నుంచి తిరిగి వచ్చిన తర్వాత జగన్ గారు చంద్రబాబు నాయుడు గారిలో అసహనాన్ని అయితే పతాక స్థాయికి పెంచబోతూ ఉన్నారు. మరి అసహనంలో నుంచి చంద్రబాబు గారి నోటి నుండి ఎలాంటి మాటలు వస్తాయో, తీసుకునే నిర్ణయాల్లో ఎటువంటి వాటిని అమలు చేస్తారో తెలియదు, చూడాలి.